అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ద్వారాగా కొన్ని విషయాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కొన్ని ఇచ్చిన హామీలను అమలు పరచలేని విధంగా నడుస్తుంటే జనాలు మోసపోయారనే నిదర్శనం నిన్న జరిగిన మరి కొన్ని ఎలక్షన్, రీ ఎలక్షన్ అంటే ఏదైతే ఉన్నదో అది నిన్న జనం తెలియపరిచారు. ఎందుకంటే మనం చెప్పుకోవాల్సింది రాష్ట్ర వ్యాప్తంగా 52 స్థానాలు జడ్పీటీసీ వైస్ చైర్పర్సన్లు కానివ్వండి, అదేవిధంగా ఎంపీపీలు కానివ్వండి, అదేవిధంగా పంచాయతీ వైస్ ప్రెసిడెంట్లు పదవులు కానివ్వండి, 52 స్థానాలు ఎలక్షన్ జరిగితే కేవలం మరి 11 స్థానాలకే పరిమితమైంది టీడీపీ. మరి జనాలు ఇక్కడే ఆల్రెడీ కనపడుతూ ఉంది. దానిలో భాగంగా జనసేనకి ఒక స్థానం మాత్రమే మరి నిలిచిపోయింది. జనసేన బలం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలు తెలియపరిచారు. అదేవిధంగా టీడీపీ బలం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలు నిన్న జరిగిన ఎలక్షన్లోనే తెలియపరిచారు. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎలక్షన్ పెట్టుకున్నా ఈరోజు స్టిల్ ఎలక్షన్ ఎక్కడ పెట్టుకున్నా సరే ఈ రాష్ట్ర నాయకులు పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, అన్నా అంటే నేనున్నాననే పలికే వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జెండాను రెపరెపలాడిస్తారు ఈ రాష్ట్ర ప్రజలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఏ ఎలక్షన్లోనైనా సరే గెలిపిస్తారని నిన్న జరిగిన ఎలక్షన్తోనే మనకు నిదర్శనం జరిగింది. కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు ఎలక్షన్స్ ఎన్ని పెట్టుకున్నా ఏం చేసినా మరి పోలవరానికి ఏదో తీసుకెళ్ళి 2026కి పూర్తి చేస్తాను, లేకపోతే 2025కి పూర్తి చేస్తానని చెప్పుకుంటున్నారు. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి అనేది ఏంటనేది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలు మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారే మరలా నువ్వే కావాలన్నా అని చెప్పేసి అని కోరుకుంటున్నారని మైలవరం నియోజకవర్గం నుండి మరి ఈ మీడియా ద్వారాగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. జై జగన్.